జై సేవాలాల్. జై సేవాలాల్. జై సేవాలాల్.
జై సేవాలాల్. జై సేవాలాల్. జై సేవాలాల్.
జై సేవాలాల్.
బంజారా ఐక్యత. ఛలో ఢిల్లీ. ఛలో ఢిల్లీ.
हेलो।
జై సేవాలాల్. జై సేవాలాల్. జై సేవాలాల్. జై సేవాలాల్. జై జై సేవాలాల్.
జై సేవాలాల్. జై జగదంబ, జై సేవాలాల్. ఈరోజు మన తెలంగాణ హైదరాబాద్లోని దగ్గర దుండిగల్ తాండాలో ఛలో ఢిల్లీ కార్యక్రమానికి ఈ వాల్ పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఇక్కడ అట్లాగే గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు ఇందల్ నాయక్ గారు, కార్యనిర్వహణాధికారి వెంకట బంజారా గారు ఇద్దరు వచ్చి ఈ తాండాలో ఈ సేవాలాల్ మహారాజ్ జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఇక్కడ వచ్చి వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ, అట్లాగే ఇక్కడ నాతోటి ఉన్న అందరినీ పేరు పేరున తలుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఛలో ఢిల్లీ కార్యక్రమం చాలా గొప్పగా జరగాలని, జగదంబాడి సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదం ఇళ్లలో ఉండాలని, వీళ్ళు అనుకుంటున్న కార్యక్రమాలు అన్నీ జరగాలని మనసారా కోరుకుంటూ, నాకు నా చేతుల మీదుగా ఈ కరపత్రాలను ఆవిష్కరణ చేసినందుకు మరోసారి గిరిజన సంఘం, విద్యార్థి సంఘం వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై జై సేవాలాల్.
సేవాలాల్. జై జగదంబ యాడి. ఏదైతే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి 16 కోట్ల మంది జనాభాకు అనుగుణంగా ఇవాళ మా అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి, మమ్మల్ని మంచి మార్గంలో నడిపించినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఫిబ్రవరి 15వ తారీఖు నాడు ఉంటది. దీనికి భారతదేశం అంతటా కూడా సెలవు దినంగా ప్రకటించాలనేసి ఇవాళ ఛలో ఢిల్లీ కార్యక్రమాన్ని గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావాలంటే, ఇవాళ నలుమూలలు తెలియాలంటే, ఇవాళ మనకు ఆయన చేసినటువంటి గణనీయమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి బంజారా ప్రజానీకం అందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనేసి ఈ యొక్క వాల్ పోస్టరు ఒక మంచి గొప్ప వ్యక్తుల చేతుల మీదుగా ఇవాళ రిలీజ్ చేపియాలనేసి మా జాతి బిడ్డలైనటువంటి ఏదైతే దుండిగల్ తండా 1 అండ్ 2 నాయక్ కార్భారి వారి యొక్క చేతుల మీదుగా ఇవాళ రిలీజ్ చేపియాలనేసి దుండిగల్ తండా నాయక్ అయినటువంటి మాలోత్ వెంకటేష్ నాయక్ గారు, అదేవిధంగా దుండిగల్ తండా 2 నాయక్ అయినటువంటి రవీందర్ నాయక్ గారు, వీళ్ళ యొక్క చేతుల మీదుగా ఈ యొక్క వాల్ పోస్టర్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి బంజారాలు అందరినీ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలనేసి. ఎందుకంటే ఇవాళ ఒక్కొక్క రాష్ట్రంలో ఎస్సీలుగా, బీసీలుగా, డీనోటిఫైడ్ ట్రైబ్గా, అదేవిధంగా అనేక రకాలుగా పిలువబడతా ఉన్నారు షెడ్యూల్ ట్రైబ్గా. వీళ్ళందరినీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి బంజారాలందరినీ కూడా షెడ్యూల్ ట్రైబ్లో చేర్చాలనేసి కూడా మా మరొక డిమాండ్. అదేవిధంగా ఇవాళ 16 కోట్ల జనాభా ఉన్నటువంటి, ఒకే వేషం, ఒకటే భాష ఉన్నటువంటి మా భాషను 8వ షెడ్యూల్లో మా యొక్క బంజారా లిపిని కూడా ఏర్పాటు చేయాలనేసి ఒక భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఇవాళ విన్నవించడానికి ఛలో ఢిల్లీ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. దీనికి మా యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదం కావాలనేసి ఇవాళ వారి యొక్క ఆశీర్వాదం కోసం, అదేవిధంగా ఇవాళ ఈ రాగానే ఈ కార్యక్రమం ఉందని అనంగానే విచ్చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలకు మా గిరిజన విద్యార్థి సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మా గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు తమ్ముడు వెంకట్ బంజారా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నా పేరు వెంకట్ బంజారా. నేను గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుని. ఇవాళ ఈ భారతదేశంలో మహనీయులైన అంబేద్కర్ కావచ్చు, పూలే కావచ్చు, గాంధీ కావచ్చు, మహనీయుల జయంతికి సెలవు దినంగా ఇచ్చే ఆచారం ఈ దేశంలో ఉన్నది. మరి ఇవాళ గోర్బోలి మాట్లాడే బంజారా బిడ్డలు సుమారు 16 కోట్ల మంది ఉంటారు. మరి ఈ 16 కోట్ల మంది యొక్క ఆరాధ్య దైవం చైతన్యమూర్తి అయిన సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఏదైతే ఫిబ్రవరి 15 ఉందో, ఈ 15ను జాతీయ సెలవు దినంగా ఇవ్వాలని చెప్పేసి గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీలో నాడు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి 29 నాడు ఏదైతే ఢిల్లీలో జరిగే కార్యక్రమం యొక్క కరపత్రాలు, గోడ పత్రికల ఆవిష్కరణ ఇవాళ దుండిగల్ తండాలో ఈ తండాకు సంబంధించిన పెద్దలు వెంకటేష్ నాయక్ గారు, అదేవిధంగా పెద్దలు రవీందర్ నాయక్ గారు చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంతో పాటు ఇవాళ భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డలు పడుతున్న కష్టాలు, పడుతున్న బాధక సాధకాలను భారత ప్రధానమంత్రి అయిన మోడీ గారిని వివరించడానికి ఇవాళ మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తండాలను గ్రామ పంచాయతీ చేయాలని, అదేవిధంగా ఏదైతే బంజారా బిడ్డల జనాభా అయిన 60 లక్షల మంది ఉంటారు, ఈ 60 లక్షల మందికి సంబంధించిన రిజర్వేషన్ పెంచాలని గతంలో కూడా చాలా ఉద్యమాలు చేసినాము. మరి ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారు తండాలను గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్ కూడా పెంచుకోవడం జరిగింది. ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బంజారా బిడ్డల యొక్క ఆరాధ్య దైవమైన సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ఇస్తే భారత ప్రధాని మోడీ గారిని మేము చాలా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా మొన్ననే ఏదైతే పోహ్రాదేవిలో ఉన్న సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క ఆలయాన్ని కూడా ఒక 500 కోట్లతో వారు అక్కడ నిధులు బడ్జెట్ ఇచ్చి ఆ గుడిని డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ ఏదైతే బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ఇస్తే మేము మీకు ఒక ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఏదైతే ఇవాళ 16 కోట్ల మంది బంజారా బిడ్డలు ఇవాళ మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో ఇవాళ ఎన్టీ, డిఎన్టీలు ఉన్నారు. అంటే ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా గుర్తించకుండా వాళ్ళను సమాజం నుంచి వెనుకకి విసిరేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సమస్యల మీద గిరిజన విద్యార్థి సంఘము ఢిల్లీ కార్యక్రమం చేపడతా ఉంది. అందుకనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇవాళ గిరిజన విద్యార్థి సంఘంతో పాటు అనేక సంఘాలు ఉన్నాయి. ఈ అనేక సంఘాలకు సంబంధించిన నాయకులు ఆ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఏదైతే దుండిగల్ ప్రాంతానికి సంబంధించిన ఈ తండాకు సంబంధించిన యువకులకు, ఆ నాయకులకు, అదేవిధంగా పెద్దలకు నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను సోదరులారా. జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్. జై రామ్ రామ్ మహారాజ్.
జై రామ్ రామ్ మహారాజ్.
జై రామ్ రామ్ మహారాజ్.
జై రామ్ మహారాజ్.